భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ముత్తాపురం గ్రామ పంచాయతీ కమిటీ ఆధ్వర్యంలో అమరవీరుల వర్ధంతి సభల నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది సందర్భంగా ముత్తాపురం గ్రామంలో కామ్రేడ్ జబ్బా రవి స్తూపం దగ్గర, మోదుగులగూడెం గ్రామంలో కామ్రేడ్ జబ్బా నాగేశ్వరరావు స్తూపం దగ్గర అమరులకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు మాజీ ఎంపీపీ ముక్తి సత్యం, మండల నాయకులు కల్తీ నరసింహారావు, గొగ్గెల శ్రీను, మోకాల సూర్యనారాయణ, పూనెం నరసన్న, పూనెం కాంతారావు, పీవైఎల్ మండల అధ్యక్షులు తాటి రమేష్, మండల నాయకులు పూనెం అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అటు ఈరోజు ప్రతి గ్రామంలో ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రతి గ్రామంలో అమరవీరుల సభల్ని జరపాలని చెప్పి పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు మేము మోదులగూడెం జబ్బరవి స్తూపం దగ్గర సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందుకోసమే దేశంలో విప్లవ విప్లవకారులు అవసరం. ఈ విప్లవకారులు అవసరం లేన లేనటువంటి పరిస్థితిలో నిన్ననే ఒక వీడియో చూసాం. నక్సలైట్లు అనేటువంటి అంశం లేక ఒక పోలీస్ ఆఫీసరే, పెద్ద ఆఫీసర్, ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసరే నక్సలైట్లు ఉండాలి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. వాళ్ళని మేము చాలా మందిని నిర్మూలించాం. అయినప్పటికీ మాది కూడా చాలా పొరపాటు ఉన్నది. నక్సలైట్లు లేకపోతే ఈ భూస్వామ్య వ్యవస్థ పెరిగిపోయి, ఈ అవినీతి పెరిగిపోయి, రోజు రోజుకి లంచాలు పెరిగిపోయి వాళ్ళు పీల్చి పిప్పి చేస్తున్నారని చెప్పి ఒక ఎస్పీనే నిన్న ఒక వీడియో పంపించినటువంటి ఎస్పీ స్థాయి ఆఫీసరే ఒక వీడియో పంపించినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. అందుకోసమే నక్సలైట్లే దేశభక్తులు అన్నట్టుగా ఈ దేశంలో నక్సలైట్లు ఉండాల్సినటువంటిదే. ఈ సమ సమాజాన్ని మార్పు తీసుకురావాలంటే ఈ ఎర్రజెండా ఉండాల్సినటువంటిదే. ఈ ఎర్రజెండా ద్వారానే ఈ సమాజాన్ని మారుస్తాం తప్ప ఈ పాలక వర్గాలు, భూస్వామ్య వ్యవస్థ ఇది మొత్తం కూడా రోజు రోజుకి కగారు పేరుతో ఆదివాసీలని చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆదివాసీలు అడవుల్లో జీవిస్తున్నటువంటి వాళ్ళని అడవి నుంచి వెళ్ళి ఎల్లగొట్టడం కోసం కగారు పేరుతో ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ రాష్ట్రాలలో ఆదివాసీలను తరిమేస్తున్నటువంటి పరిస్థితి. ఆదివాసీలే కాదు, దళితుల్ని ఒక పక్కన అణిచివేస్తున్నటువంటి పరిస్థితి, దళితులంటేనే దూరం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా, మోడీలు ఎక్కడికక్కడికి రాజ్యాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్ని ఒక దిష్ట ఆ దిగ్బంధంలో పెట్టి వాళ్ళని ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ప్రజలారా అర్థం చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఈ దేశానికి ఈ దేశానికి ఎర్రజెండనే ముఖ్యం. ఈ ఎర్రజెండని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. ఈ ఎర్రజెండా మీద చాలా ఆశలు ఉన్నాయి. ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం ప్రాణాలు అర్పించినటువంటి కామ్రేడ్స్ ఉన్నారు. మన ఈ గుండాల మండలంలోకి వస్తే కామ్రేడ్ బాటన్న, కామ్రేడ్ లింగన్న, చింతాలక్ష్మి, సుసేన, కాచనపల్లి అమరవీరులు, కోటన్నలు, పరశురాములు ఎవరి కోసం చనిపోయినరు, దేనికి చనిపోయినరు, వారు చనిపోవడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా ఆలోచన చేయాల్సినటువంటిది ఉన్నది. అందుకోసమే ఈ భూమి భుక్తి విముక్తి కోసం పోరాడినటువంటి కామ్రేడ్స్కి ప్రతి ఒక్కరు లాల్సనాన్ని తెలియజేయడం కోసం ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందుకోసమే ఈ మీటింగ్ ఈ మీటింగ్ ఉద్దేశం ఇది భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం పోరాడినటువంటి కామ్రేడ్స్ అందరినీ ఎందుకంటే ఇక్కడ కార్పొరేట్ కంపెనీలు రాబోతా ఉన్నాయి. రేపు పొద్దున సింగరేణి ఓపెన్ క్యాస్టులు రాబోతా ఉన్నాయి. సింగరేణి ఓపెన్ క్యాస్టులు తీసి బొగ్గు తీయటం కోసం ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ప్రజల్ని అణిచివేయటం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి దానికి అండగా ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, విప్లవ పార్టీలు అణిచివేయటం కోసం ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ప్రజలందరూ ఆలోచన చేసి దున్నేవాడికే భూమి కావాలి, ఆ భూమికి సారవంతమైనటువంటి నీళ్లు కావాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.